అండి. ఇక్కడ తల్లిదండ్రులకి, కూర్చున్న మరి సేవకులకి, మరి మనల్ని ఆహ్వానించినట్టు యొక్క మోషే గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. వాళ్ళ కుటుంబానికి, పిల్లలకి, గ్రామస్తులు కూడా. నిజంగా ఆయనకు ఒక చరిత్ర ఉందండి. బైబిల్ గ్రంథంలో మరి మనం చూసిన లేఖనాల్లో మోషే గారికి ఎలా ఉండదో అలాగే ఈయనకు కూడా ఒక చరిత్ర ఉంది. వాళ్ళ అమ్మగారు చిన్నప్పుడే ఈయన గుండ్రాయిలాగుంటే నిక్కర్లు వేసుకొని, అయ్యా ఈ ఆరోన్ గారు ఈయన బతికించలేని చూడలేడు కానీ అని తండ్రి గారి దగ్గర తీసుకొచ్చి అప్పచెప్పించినాడు చిన్నప్పుడే. ఆ చిన్నప్పటి నుంచే ఇక అక్కడే అట్టాగే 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 ఉండిపోయి చక్కగా పరిచయం చేశాడండి. చాలా పరిచయం. ఒక సిలిండర్ ఇట్లా లేపి ఎత్తుకున్న భుజాన్ని వేసుకునేవాడు, మెట్లు గబగబా ఎక్కువ చకచక దిగేవాడు. అలాగే చిన్న వస్తే కూడా అలా చేశాడు. ఈయన ఉంటా ఉంటా పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ తప్పైనా కానీ మరలా నిలబడ్డాడు. దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు, మంచి భార్యని ఇచ్చాడు, మంచి బిడ్డలు ఇచ్చాడు. అందుకే అంటున్నాడు చూడండి, కీర్తన గ్రంథంలో నూట పదిహేనో అధ్యాయము పన్నెండు చదువుకుందాం. యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, మమ్మల్ని ఆశీర్వదించాను. యెహోవా అహరోను వంశస్థులను ఆశీర్వదించాను, తన యందు భయభక్తులు గలవని పిల్లల్ని పెద్దల్ని ఆశీర్వదించాను. హల్లెలూయా. మంచిదే, బాగా ఉంది, లేఖనాలు చదువుకున్నాం. మరి మనం ఏ వంశం, మనం ఏ వంశస్థులం అది చెప్పాలి అందరూ. మనం ఏ వంశస్థులం అండి? లేఖనాలు చదువుకుంటున్నాం, దేవుడి ఇచ్చిన చదువుతున్నాం, కరెక్టే. మనం ఏ వంశస్థం? ఇజ్రాయేల్ నానా, అది పాయింట్. హల్లెలూయా. గడ్డ సప్పటి గడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. ఇది కన్నులారా చూస్తున్నాం. హల్లెలూయా. లేఖనాలు చదువుకున్నాయి మనం చూస్తున్నాం, కానీ కన్నులా చెప్పరు ఎవరు. చాలా మంది చూస్తూనే ఉంటారు. ఎందుకని మరి ఈ మర్చిపోతారు. ఎదట ఉన్నది కనపడ్డది సాక్ష్యం చెప్పరు. ఎందుకనో నాకు తెలియదు, కానీ నాకైతే మాత్రం మన వంశం ఇజ్రాయేల్ నా రాజ్యం గారు వంశం, అదే క్రీస్తు సైన్య సాహసంలో ఉండబట్టే ఈనాడు మోసే కాలిరిగిన చేయిరిగిన, ఇందాక చెప్పాడుగా జూనియర్ ఇజ్రాయేల్ నాన్న చెప్పాడు కదా, కాలిరిగిన చెయ్యిరిగిన నడ్డిరిగినా సరే మరలా నిలబడి బంగారంగా ఉద్యోగం చేసుకుంటున్నాడు, పనిపాట్లు చేసుకుంటున్నాడు, సాక్షి బిడ్డగా నిలబడ్డాడు పిల్లారా. కనుకనే ఈ క్రీస్తు సైన్య సాహసం చాలా గొప్పది. దీంట్లో రావటమే అదృష్టం. హల్లెలూయా. నేను చెప్పాను సాక్ష్యం. హల్లెలూయా. నిజంగా తాటాకు ఇల్లు గతి లేనటువంటి మనము ఈనాడు గొప్ప ఇంట్లో ఉంటున్నాం. ఏనాడన్నా ఇంట్లో ఉండే అద్దె కట్టగలమా? కట్టలేకపోయాడు. సొంత ఇల్లు ఉన్నాయా? లేవు. ఇవాళ కార్లు తిరుగుతున్నాం, బైకులు తిరుగుతున్నాం, విమానాలు ఎక్కుతున్నాం. ఈ క్రీస్తు సైన్య సాహసంలో ఉన్నట్టు కృప మరి ఎక్కడ లేదు. నేను సాక్ష్యం మీ అందరికీ చెబుతూ సెలవు తీసుకున్నాం. మీ అందరికీ నా వందనాలు. అమ్మగారికి, అయ్యగారికి వందనాలు.